కేసీఆర్ సారు జగనన్న ఎంత మంచి దోస్తులో రెండు తెలుగు రాష్ట్రాల పబ్లిక్కు బగ్గనే ఎరికే. ఇద్దరు అధికారంలో ఉండంగా ఏ ఒక్కనాడు కూడా ఏ పంచాయతీ లేకుండా నిమ్మలంగానే ఉన్నారు. ఇక మరి ఇద్దరు నడుమ గంత దోస్తానున్నది కాబట్టి గిట్లయితున్నదో లేకపోతే ఏందో గాని గిడ కేసీఆర్ సార్ పార్టీకి ఎట్లయితున్నదో ఏపీలో జగనన్న పార్టీ కూడా గట్లనే అవుతున్నదట. ఏం చేయాలనో తెలియక కేసీఆర్ సార్ కదా తలకాయ పట్టుకున్నట్టే జగనన్న కూడా తలకాయ పట్టుకుంటున్నాడట. మరి గంతగానం ఏమైందో అరుచుకునొద్దాం నడువుర్రి.
మొన్ననేమో నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం ఎన్డీఏ సర్కార్ తోటి కలిసి పనిచేస్తా అని పంకపాటికి గుడ్ బై చెప్పిండు పిఠాపురం పాత ఎమ్మెల్యే దొరబాబు. ఇయ్యాలనేమో పంకపాటి సర్కార్ల మంత్రిగా చిన్న సీఎంగా పనిచేసిన ఆళ్లనాని పంకపాటికెంచి బయటకొచ్చిండు. వ్యక్తిగత కారణాలతోటే పార్టీకెంచి రాజకీయాలకెంచి దూరంగుండాలని ఆలోచన చేసిన అని జగనన్నకు లెటర్ కూడా రాసిండు ఆళ్లనాని సారు. మొన్నటి ఎలక్షన్ల ముంగట్నే రాజకీయాలకెంచి రిటైర్ అయిదాం అనుకున్నాడట గాని జగనన్న బుద్రకిచ్చే వరకు ఏలూరికెంచి పోటీ చేసిండు. కానీ కూటమి గాలిలో కొట్టుకపోయింది కదా పంక, గా గాలిలో ఆళ్లనాని సారు కూడా ఓడిపోయిండు. గప్పటికెంచి రాజకీయాలను పట్టించుకోవద్దనే ఒక్క చిత్తం చేసుకున్నట్టున్నాడు. తెలంగాణలో కదా ప్రతిపక్ష కారు పార్టీకెంచి అధికార చెయ్యి పార్టీలకు వలసలైతున్నట్టే ఏపీలో కూడా ప్రతిపక్ష పంక పార్టీకెంచి అధికార కూటమిలకు వలసలు మొదలైనట్టేగా అనత్తున్నాయి. మాజీ ఎమ్మెల్యేలే అయినా కూడా పెద్ద లీడర్లే పోతున్నారు పార్టీని ఇడిచిపెట్టి. మరి గెలిచిన 11 ఎమ్మెల్యేలల్లా జగనన్న తప్పితే ఆ 10 మంది ఎమ్మెల్యేలన్నా పంక పార్టీలనే ఉంటారో లేకపోతే గాలు కూడా జంపింగ్ల ఆలోచన చేస్తున్నారో ముంగట ముంగట చూడాలి.